హైదరాబాద్ పాతబస్తీ చంద్రాయనగుట్ట నియోజకవర్గంలోని చంద్రాయనగుట్ట, ఫలక్ నుమ, అలియాబాద్, ఉప్పుగూడ, గౌలిపుర, లలితా బాగ్ డివిజన్లోని రోడ్లపై చెత్త పేరుకుపోయి దుర్వాసన కొడుతుంది. అపరిశుభ్రమైన చెత్త కుప్పల తరలింపు పనుల్లో జిహెచ్ఎంసి అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం వర్షాలు కురుస్తుండటంతో మలేరియా, టైఫాయిడ్, డెంగీ వంటి వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ప్రజలు రోగాల బారిన పడకముందే అధికారులు చెత్తను తరలించి అనంతరం బ్లీచింగ్ పౌడర్ చల్లి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇంటి నుంచి తరలించే చెత్త ఆటో వాళ్లు క్రమం తప్పకుండా రావడం లేదని, దానిపై ప్రశ్నిస్తే వాళ్ళు దురుసుగా ప్రవర్తిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పారిశుద్ధ్య కార్మికులు సైతం రోడ్లను ఊడ్చి చెత్తను చెత్త కుప్పల వద్ద వేసి చేతులు దులుపుకుంటున్నారు. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉన్నత అధికారులు చెత్త తరలింపుపై ప్రత్యేక దృష్టి సారించి తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక బస్తీ వాసులు కోరుతున్నారు.
నా పేరు గౌని ప్రచోల గౌడ్. ఇప్పుడు ముఖ్యంగా జిహెచ్ఎంసీ అధికారులకు నా యొక్క మనవి ఏమిటంటే, ఈ వర్షాల కారణంగా పారిశుద్ధ్య కార్మికులు చేయాల్సిన పనిని సక్రమంగా చేయకపోవటం వల్ల, వాళ్ళు వేసిన చెత్తని తీసిన చోట శుభ్రం చేయకపోవటం, బ్లీచింగ్ పౌడర్ చల్లకపోవటం, అది అలాగే ఉండటం వల్ల ఈ నీరు అంతా అక్కడ జమ అయ్యి మురుగు వాసన వచ్చేసి వాటిపైన దోమలతోటి ఇప్పుడు ఆల్రెడీ మన తెలంగాణ మొత్తము డెంగ్యూ వ్యాధి, మలేరియా ఇలాంటి జ్వరాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏ హాస్పిటల్లో కూడా సందు లేకుండా ఉన్నది. అలాంటి టైంలో ఈ కార్మికులు సరిగా దాన్ని క్లీన్ చేయకపోవటం వల్ల ఇంకా ఇంకా రోగాల బారిన పడే అవకాశాలు ప్రజలకు ఎక్కువ ఉంటుంది. పైగా రోడ్ల మించి నడవాలంటే కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ వాసన తట్టుకోలేకపోతున్నారు. ఇలాంటి వాటిని కొంచెం గవర్నమెంట్ అంటే జిహెచ్ఎంసి వాళ్ళు చర్య తీసుకొని ఆ పారిశుద్ధ్య కార్మికులతోనే అవి క్లీన్ చేయించటం, బ్లీచింగ్ పౌడర్ చల్లటం కానీ ఇలాంటి ఏర్పాట్లు చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
చంద్రగౌడ్, నేను చంద్రాయనగుట్టలో ఉంటాను. ఈ వర్షాల కారణంగా చెత్త చెదారం జమ అవుతుంది బాగా. దీంతో రోగాలు వస్తున్నాయి, దోమలు అవి వస్తున్నాయి. దీనికి జిహెచ్ఎంసీ వాళ్ళు చర్య తీసుకొని చెత్త తొలగిస్తే బాగుంటుందని నా ఆలోచన.